మీ ఫోన్ service center లో ఇచ్చే ముందు మీ ఫోన్లో ఈ సెట్టింగ్ ఆన్ చేసుకుని ఇవ్వండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోకుండా ఇచ్చారంటే మీ ఫోన్లో ఉండే డేటా మొత్తం వాళ్ళు చూసేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఆ సెట్టింగ్ ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫోన్లో సెట్టింగ్ ఓపెన్ చేసుకోండి. సెట్టింగ్ ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ సిస్టమ్ అప్డేట్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ రిపేర్ మోడ్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంటర్ రిపేర్ మోడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు స్క్రీన్ లాక్ అడుగుతుంది మీ ఫోన్ది. మీ స్క్రీన్ లాక్ ఎంటర్ చేయండి. మీ స్క్రీన్ లాక్ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చూపిస్తుంది. ఎంటర్ పైన క్లిక్ చేయండి.
మీ ఫోన్లో ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ ఫోన్ రెడీ చేసేదానికి ఇచ్చిన మీ ఫోన్లో ఉండే డేటా వాళ్ళు చూసేదానికైతే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే మీ ఫోన్ రిపేర్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. మీ కొత్త ఫోన్ ఎలా ఉంటుందో యాప్స్ కానీ, ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, డాక్యుమెంట్స్, కాంటాక్ట్స్ ప్రతి ఒక్కటి ఎరేజ్ అయిపోతుంది. ఎరేజ్ అయిపోయేదాని వల్ల వాళ్ళు చూసేదానికైతే ఛాన్స్ ఉండదు. మీకు ఇంకొక డౌట్ రావచ్చు, వాళ్ళు మళ్ళీ సెట్టింగ్ చేసుకొని మళ్ళీ మన డేటా అంతా చూసేదానికి ఛాన్స్ ఉండొచ్చు అనేసి. అలా ఏం కాదు, ఏం పైన మీ స్క్రీన్ లాక్ ఇస్తారు కదా, మీ స్క్రీన్ లాక్ ఎంటర్ చేస్తేనే మళ్ళీ ఓల్డ్ డివైస్లోకి వచ్చేదానికైతే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ మీ ఫోన్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ డివైస్లోకి ఎలా రావాలో ఇప్పుడు చూద్దాం.
మీ ఫోన్ రెడీ అయిన తర్వాత మళ్ళీ సెట్టింగ్ ఓపెన్ చేసుకోండి. సెట్టింగ్ ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి తోయండి. ఇక్కడ సిస్టమ్ అప్డేట్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ ఇక్కడ రిపేర్ మోడ్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎగ్జిట్ రిపేర్ మోడ్ పైన క్లిక్ చేసి ఎగ్జిట్ పైన క్లిక్ చేస్తానే మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యి మళ్ళీ ఆన్ అవుతుంది. మళ్ళీ మీ పాత డివైస్లోకి వచ్చేస్తుంది. మీ డేటా మొత్తం మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు.
మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.